ఫ్రెండ్స్, ఈరోజైతే భద్రాచలం టెంపుల్, అదేవిధంగా కార్తీక మాసం నదీ స్నానాల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, అమ్మవారి విగ్రహం పెట్టేసి ఇక్కడ మరి ప్రమిదలు అవి వెలిగించారు. సో ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోని పూర్తిగా చూడండి. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ముందుగానైతే మేము స్టే చేసిన ఆ రూమ్ అయితే చూపిస్తాం ఫ్రెండ్స్. భద్రాచలంలో గోదావరికి పక్కనే ఈ దేవస్థానం వారి రూమ్స్ అయితే ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ రూమ్స్ అయితే. మీరు ఇది చూడొచ్చు. ఇందులో మేము స్టే చేసాము. గ్రీనరీ కూడా చాలా చాలా బాగుంది. గోదావరికి పక్కనే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు గోదావరి చూడొచ్చు. రూమ్ అయితే చూద్దాం ఇప్పుడు. ఇది మాకు ఫోర్ థౌజండ్ పడింది. చూడండి, ఏసీ ఉంది, చాలా చక్కగా బాల్కనీ, హాలు ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా వస్తే కనుక దేవస్థానం వారి రూమ్స్ని బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనం గోదావరి సైడ్ వెళ్ళేసి చూద్దాం. ఇక్కడ చూడండి, చాలామంది వచ్చి నదీ స్నానాలు అయితే ఈ కార్తీక మాసం కనుక చేస్తున్నారు. మార్నింగ్ టైంలో చూడండి, గోదావరి ఎంత క్లియర్గా కనిపిస్తుందో. ఫ్రెండ్స్, ఇక్కడికి వివిధ జిల్లాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి అయితే వస్తుంటారు. ఇక్కడ నిత్యం భక్తులతో చాలా రద్దీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, కార్తీక మాసంలో ఈ విధంగా నదీ స్నానాలు చేస్తే ఏదో పుణ్యం అని చెప్పేసి మరి భక్తుల నమ్మకం. అంతేకాకుండా ఈ నదీ స్నానం చేయటం వలన ఏమైనా డిసీజెస్ ఉంటే పోతాయంట. ఇక్కడ బోటు కూడా ఉంది. ఇదంతా భద్రాచలం గోదావరి ఒడ్డు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బోట్లో అవతల సైడ్కి వెళ్ళేసి కూడా కొంచెం అక్కడ క్రౌడ్ తక్కువ ఉంటుంది, అక్కడికి వెళ్ళేసి కూడా స్నానం చేయొచ్చు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్నానం ముగించుకున్న తర్వాత టెంపుల్కి వెళ్ళేసి చూద్దాం ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇదంతా టెంపుల్ పైనుంచి నేను వీడియో తీస్తున్నాను. ఇది టెంపుల్లో ఇక్కడ చూడండి టెంపుల్, ఇది మెయిన్ గోపురం, భద్రాచలం సీతారామ స్వామివారి దేవస్థానం ఇది భద్రాచలంలో. మీకు స్టే చేయాలనుకుంటే ఈ టెంపుల్ దగ్గరలో కూడా స్టేయింగ్స్ హోటల్స్ ఉంటాయి, మీరు స్టే చేయొచ్చు. ఇక్కడ చూడండి, ఈ స్టెప్స్ పైనుంచి మనం టెంపుల్లోకి ఎంటర్ అవ్వచ్చు. ఇక్కడ రెండు మార్గాలు ఉన్నాయి టెంపుల్కి వెళ్ళాలంటే. తూర్పు వైపు నుంచి ఇటు మరొక సైడ్ నుంచి ఉన్నాయి ఈ టెంపుల్కి వెళ్ళే మార్గం. ఇక్కడ చూస్తే కనుక ఇది టెంపుల్ పైన ఇక్కడ భక్తులందరూ దర్శించుకొని బయటికి వచ్చేస్తున్నారు. ఇది టెంపుల్లో మనం టెంపుల్కి ఎదురుగా కొంత స్పేస్ ఉంటుంది, ఇక్కడ నుంచి టెంపుల్లోకి వెళ్ళొచ్చు. ఇక్కడ మీరు చూస్తే కనుక శబరి అంటారు. ఇక్కడ చూడండి టెంపుల్ పైనే ఉంటుంది. ఇక్కడ ఇక్కడ నుంచి లోనకి వెళ్ళేసి దర్శనం చేసుకుంటారు. దర్శనం చేసుకున్న తర్వాత అటు బ్యాక్ సైడ్ నుంచే అక్కడ లడ్డూ ప్రసాదం తీసుకోవడానికి కౌంటర్ ఉంటుంది. అక్కడ నుంచి లడ్డూ ప్రసాదం తీసేసుకొని భక్తులంతా అటు నుంచి అటు బయటికి వెళ్ళొచ్చు. సో చూస్తున్నారు కదా, చాలా ప్రశాంతంగా ఉంటుందండి మార్నింగ్ టైంలో వస్తే కనుక. మీరు చూస్తే కనుక ఇది భద్రాచలం శ్రీరాములు వారి టెంపుల్. ఇక్కడ అంతేకాకుండా గోశాల కూడా ఉంది చూడండి. ఈ గోశాలలో కొన్ని ఆవులను అయితే ఇక్కడ పెంచుతున్నారు. ఈ ఆవులకైతే మంచి ఇదేంటి ఒక షెల్టర్ అయితే ఏర్పాటు చేశారు. మార్నింగ్ ఈవినింగ్ అయితే వీటిని కడుగుతారు. కడిగేసి వీటికి అదేంటి పూజ అది బొట్టు అది పెట్టేసి చేస్తుంటారు. చూడండి, ఇక్కడ ఈ ఆవులను కడగడానికి ఒక పర్సన్ అయితే దేవస్థానం వారు ఏర్పాటు చేశారు. చూడండి ఆవుల్ని ఎంత శుభ్రంగా కడుగుతున్నారో. ఈ ఆవులకి ప్రతిరోజు మేత వేయడానికి ఒక మనిషిని ఏర్పాటు చేశారు. ఇక్కడ ఆవులకి చూడండి పెద్ద కూలర్ అయితే పెట్టారు, దోమలు అవి రాకుండా. చూడండి, ఇది పెద్ద కూలరు.
సో ఇక్కడికి వచ్చిన భక్తులు వీటికి మేత అది కొని వేస్తుంటారు ఆవులకి. ఆవులకైతే గోశాల చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. మార్నింగ్ టైంలో ఆవుల్ని కడగటం ఇదొక పల్లెటూరిని తలపించే విధంగా ఉంది. ఇదంతా టెంపుల్కి సంబంధించిన ప్లేస్. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది టోటల్గా బయట నుంచి మనం టెంపుల్ని చూస్తే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఇది టెంపుల్, టెంపుల్ వ్యూ మొత్తం కూడా మనకు ఈ విధంగా కనిపిస్తుంది బయట నుంచి. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ప్రసాదం కౌంటరు. ఈవినింగ్ టైంలో ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈవినింగ్ టైంలో, మార్నింగ్ టైంలో ఇక్కడ వాకింగ్ కూడా చేసుకోవచ్చు గోదావరి కట్ట పైన. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.